Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి సమాచారం గురించి తెలుసుకుందామండి. అదేంటంటే, ఈ మొక్క యొక్క ఆకులను కనుక మనము ఆ దేవునికి సమర్పించినట్లయితే ఇంట్లో ఐశ్వర్యము మరియు మనం అనుకున్నటువంటి కోరికలు అనేటువంటి తీరుతాయండి. ఎలాంటి కోరికనైనా నెరవేరి తీరుతుంది. మనం ఎన్ని పుష్పాలు సమర్పించినా సమర్పించకపోయినా ఈ ఒక్క ఆకును కనుక మనము ఆ భగవంతునికి సమర్పించినట్లయితే మనము కొన్ని లక్ష పుష్పాలతోటి దేవునికి పూజ చేసిన దాంతో సమానం అవుతుంది అండి. ఆ ఒక్క మొక్క మనకి ఇంట్లో ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఇంట్లో సిరి సంపదలు అనేటువంటి అభివృద్ధి చెందుతాయి. అది ఎలాంటి మొక్క అనేటువంటిది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు నేను కొన్ని కొత్త మొక్కలను తీసుకొచ్చానండి. ఆ మొక్కలు ఏంటనేటువంటి మీకు చూపిస్తున్నాను. ఇవి ఇంతకుముందు మా ఇంట్లో ఉండే, కాకపోతే సమ్మర్లో మేము ఊరెళ్ళినప్పుడు కొన్ని మొక్కలు అనేటువంటి నిద్రపోయినాయి. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, సో నేను అందుకనే కొన్ని మొక్కలను తీసుకొచ్చాను. ఇంకా మా నర్సరీ చిన్న టూర్ మీకు తెలుసు కదండి. ఇది గొట్టం పూల మొక్క అని అంటారండి. ఈ మొక్క అనేటువంటిది ఎల్లో కలర్లో ఫ్లవర్స్ని పూస్తుందండి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, గొట్టంలాగా ఇలా ఇలా ముందుకు వచ్చి ఫ్లవర్స్ అనేటువంటివి వస్తాయండి. ఒక గుత్తి దగ్గర మ్యాక్సిమము ఒక 5-6 కంటే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా ఇది మనకు నర్సరీలో అయితే ఇలా కుండీతో ఇచ్చారండి. వాళ్ళు ఇలా బ్లాక్ కుండీలో ఇస్తారు. దీన్ని మనము రెడ్ కానీ ఎల్లో కానీ కుండీలోనికి మార్చుకోవాలి. అయితే ఈ కుండీ బాగానే ఉంది కదా, స్ట్రాంగ్గా, మళ్ళీ ఎందుకు మార్చడము అని అనుకుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఈ కుండీకి ఎల్లో కలర్ అనేటువంటిది లేదా రెడ్ కలర్ అనేటువంటిది వేసుకోండి. ఎందుకంటే రెడ్ అండ్ ఎల్లో అనేటువంటిది మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఎల్లో రంగు అనేటువంటిది గురువు యొక్క అనుగ్రహానికి మనం పాత్రలమయ్యేలా చేస్తుంది. రెడ్ కలర్ అనేటువంటిది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అందుకోసమని ఆ కలర్స్ ఉన్నటువంటి కుండీలోనికి మీరు మార్చుకోండి. నేను కుండీలోకి మార్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది రెండవ మొక్క, మారేడు మొక్క అండి. ఈ మొక్కని ఇంతకుముందు ఉండే చెప్పాను కదా, సమ్మర్లో ఇలా నిద్రపోయింది, మళ్ళీ నేను తీసుకొచ్చాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచిగా వస్తుంది. మొక్క చూడండి చాలా బాగుంది, ఆకులు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. ఇట్లా మూడు ఆకులు కలిసి ఒక ఆకులాగా మనము అంటామండి. అంటే బిల్వదళ పత్రము అని అంటాము. ఇప్పుడు మనము శివయ్యకు కానీ ఎవరికి అయినా కూడా పూజ చేసినప్పుడు ఎన్నో రకాల పుష్పాలను సమర్పిస్తామండి. అవన్నీ పుష్పాలు మనం సమర్పించినా సమర్పించకపోయినా ఈ ఒక్క ఆకును కనుక మనం సమర్పించి మన కోరిక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మన కోరిక నెరవేరి తీరుతుందండి. ఇంకా శివయ్యకైతే ఈ ఆకు అంటే చాలా ఇష్టం అండి. త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ శివయ్యకు మూడు కన్నులు ఉంటాయి కదండి, అలా మూడు కన్నులలా కూడా ఈ ఆకును మనము అంటారండి.
శివరాత్రి అప్పుడు కానీ, కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ వచ్చే సోమవారాలలో ఈ ఆకుని ఆ శివయ్యకు మనం సమర్పించి ఏ కోరికనైనా కోరుకున్నా మనకు ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. ఈ మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా సిరి సంపదలు అయితే కలిగి తీరుతాయండి. లక్ష్మీదేవికి ప్రతీకగా ఈ యొక్క మొక్కను చెప్తారండి, మారేడు మొక్కను. నెక్స్ట్ థర్డ్ వన్ అండి, తులసి మొక్కకు మనము కార్తీక మాసంలో తులసి మొక్కకును ఇలా ఉసిరి మొక్కకు కళ్యాణం అయితే చేస్తారండి, మనకు తెలుసు కదా. ఇదే మొక్కని మీకు ఇంతకుముందు కూడా నా వీడియోస్ చూసినప్పుడు ఆ వీడియోలలో నేను ఈ తులసి మొక్కను ఈ ఉసిరి మొక్కను కూడా చూపించాను. ఇది కూడా నిద్రపోయిందండి ఎండాకాలం నీళ్ళు పోయాక, సో అందుకే నేను మళ్ళీ తీసుకొచ్చాను. ఇప్పుడు మంచిగా వచ్చిందండి చూడండి. ఇలా బ్రాంచెస్ 3 బ్రాంచెస్ వచ్చిన దాన్ని తీసుకొచ్చాను, సింగిల్గా ఉన్నదాన్ని తీసుకురాలేదు నేను. ఇది మంచిగా పెరుగుతుందండి. ఈ మొక్కను మనము విష్ణుమూర్తి స్వరూపంగా చూస్తామండి. దీని యొక్క కాయలను మనము భగవంతుని దగ్గర పెట్టి దీపారాధన చేసి కోరుకుంటే మన కోరికలు అనేటువంటివి నెరవేరుతాయండి. ఈ మొక్క మనకి ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీనారాయణులు ఇంట్లో ఉన్న దాంతో సమానం. చెప్పాను కదా దేవతా వృక్షాలు అని, ఆ మొక్కలలో ఇది ఈ మొక్క, ఇవి నేను తీసుకొచ్చినటువంటి మొక్కలు కూడా ఆ దేవతా మొక్కలకు సంబంధించినవి అండి. ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. దాన్ని బట్టి మనము ఇంట్లో పెట్టుకోవాలి అండి. చాలామంది ప్రచారం చేస్తూ ఉంటారు అవి దేవతా మొక్కలు పెట్టుకోకూడదు అని. అలాంటి ఏం మీరు పట్టించుకోకండి. మనకు పడని రోజులలో దూరం ఉంటే సరిపోతుందండి. మన ఇంట్లో వాళ్ళతో మనం నీళ్ళు పోపిస్తే సరిపోతుంది. ఇంకా దానికి భయపడి మనము ఆ మొక్కలను దూరంగా ఉంచుకోకూడదండి. ప్రకృతిని మనం ఎంత ప్రేమిస్తే తిరిగి మనకు అంత పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుందండి. మొక్కలను ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి మొక్కలను తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.